హలో అండి, hi, welcome back to my channel Gurusri vlogs. నేను మీ గురుశ్రీ. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే వదిన మరదళ్ళ గాజులంట. సో ఇవైతే నేను 1st time వేసుకుంటున్నాను. మా మేనత్త పిల్లలు వచ్చి అయితే నాకు వేశారనమాట ఈసారి గాజులు. యాక్చువల్గా నేను డాడీ దగ్గరికి వెళ్ళాను అనమాట. సో అక్కడే వాళ్ళు వచ్చి వేశారు. పిల్లలకి హాలిడేస్ కదా అని చెప్పి ఒక 4-5 డేస్ స్పెండ్ చేద్దామని వెళ్ళామన్నమాట. సో మా మేనత్త చిన్న ఆమె ఇంకా తను తీసుకొని వచ్చిందనమాట. ఆ సెరమనీ అయితే అవుతుంది. నిజం చెప్పాలంటే ఇట్లా గాజులు వేసుకోవడము మన అమ్మాయిలకి చాలా స్పెషల్ అనిపిస్తుంది. ఎప్పుడు అంటే మన పెళ్ళి టైంలో అండ్ నెక్స్ట్ మన శ్రీమంతం టైంలో. సో చేతికి ఇలా గాజులు నిండుగా వేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. సో నాకైతే చాలా ఇష్టం. అండ్ నా చేతిలో అయితే ఎక్కువ గాజులే పడతాయి, కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో నాకైతే ఇట్లా నిండుగా వేసుకోవడం అంటే చాలా ఇష్టం. నాకైతే నా శ్రీమంతం రోజులైతే గుర్తొచ్చాయి అనమాట. మళ్ళీ గాజులు అంతా వేసుకోవడం అయితే దాని తర్వాత ఇప్పుడే ఇంత నిండుగా వేసుకోవడం అయితే ఇప్పుడే పాస్ట్లోకి వెళ్ళిపోయాను అనమాట. నా శ్రీమంతం టైంలో ఇలానే నిండుగా వేసుకున్నాను. సో మన అమ్మాయిలకైతే ఎంత స్పెషల్ కదా, పెళ్ళైన ఆడవాళ్ళకైతే ఇంకా చాలా స్పెషల్ అనిపిస్తుంది ఇట్లా గాజులు వేసుకోవడము. సో చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఉన్నాయి గాజులు అయితే. 5 రకాలు తెచ్చారనమాట. ఇద్దరు కలిపి 5 రకాల గాజులు వేశారు. కలర్ కాంబినేషన్స్ అయితే నాకు చాలా నచ్చాయి. మంచి మంచి కలర్స్ తీసుకొచ్చారు అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో చూసారు కదా, చాలా నచ్చాయి నాకైతే గాజులు. సో వీడియో కోసం అలా అన్నమాట కొంచెం ఫన్ చేస్తున్నాము. ఇంక ఇక్కడ మా చిన్న పాప అయితే ఆడుకుంటుందన్నమాట వాళ్ళ అమ్మమ్మతో, దాగుడు మూతలు ఆడుతుంది. చూసారు కదా ఎంత క్యూట్గా ఉంది కదా. సో ఇదైతే మొత్తం బ్యాంగిల్స్ వేసుకున్నాక అలా వీడియోస్ తీసుకున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది.
ఇంకా మా చిన్న బాబుతో అయితే టైం స్పెండ్ చేస్తున్నాను. తనకి కూడా ఏంటి కలర్ కలర్ అన్నీ వేసుకుంది హో మమ్మీ అని చూస్తున్నాడు. సో మీరు కూడా చాలామంది వినే ఉంటారు ఈ వదిన మరదల గాజులు. సో ఎవరెవరు వేసుకున్నారో వాళ్ళందరూ నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అదే రోజు మా పెద్ద పాప హెయిర్ కటింగ్ కోసం అయితే వెళ్ళానమాట. తను నాకు హెయిర్ కట్ కావాలి, చికాకుగా ఉంది కొంచెము అది ఇది అంటే, సరే సమ్మర్ కదా అని చెప్పి హెయిర్ కటింగ్ అయితే చేయించాను, యూ షేప్. సో ఇవి ఆ పిక్స్. సో చూస్తున్నారు కదా, ఇలాంటి వీడియోస్ అయితే మరిన్ని షేర్ చేస్తూ ఉంటాను. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.